ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా?
రండి, వినండి, రక్షణ పొందండి. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగును. జెకర్యా 4:7.
బెతెస్దా ప్రార్థనా మందిరం పువ్వుల దొరువు వారు నిర్వహించు రక్షణ సువార్త మహాసభలు.
తేదీలు మే నెల 5, 6, 7 తేదీల్లో, అనగా సోమ, మంగళ, బుధవారాల్లో.
స్థలం తుమ్మలపెంట సెంటర్, పువ్వుల దొరువు, కావలి మండలం.
దైవ వర్తమానికులు అభిషిక్తులు పాస్టర్ కె సాల్మన్ రాజు గారు, బెయేర్షెబా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, జగన్నాథపురం.
మరియు అభిషిక్తులు బిషప్ వి రంగరాజు గారు, సజీవ స్వరం టీవీ వర్తమానికులు, బెంగళూరు.
సువార్త గాయకులు బ్రదర్ why Sunil గారు, శ్రీమతి సుజాత గారు, కాకినాడ.
మరియు స్థానిక సంఘ క్వైర్ వారిచే ఆత్మీయ పాటలు వినిపించబడును.
గమనిక, అందరికీ భోజన వసతి కలదు.
ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ ఎం ప్రభుకుమార్ గారు, సంఘ కాపరి మరియు సంఘ విశ్వాసులు.